Welcome to my YouTube channel Ramesh online. Record స్థాయిలో ITRఫైలింగ్, వారికి నోటీసులు పంపిస్తున్న ఆదాయ పన్ను శాఖ. నోటీసులు వస్తే ఏం చేయాలి? ఐటీఆర్ రిటర్న్స్ ఫైల్ చేశారా? వారికి నోటీసులు పంపిస్తున్న ఆదాయ పన్ను శాఖ. అయితే ఇప్పుడు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐటీఆర్ దాఖలు చేశారా? రిటర్న్స్ దాఖలు చేసేందుకు గడువు జూలై 31తోనే ముగిసిపోయింది. దాదాపుగా ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో 7 కోట్ల 20 లక్షల మందికి పైగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలు చేశారు. ఇప్పటి వరకు ఒక ఆర్థిక సంవత్సరంలో ఇంతమంది IT returns file చేయటం ఇదే తొలిసారి. అయితే కోట్లాది మంది ఐటీఆర్ఫైలింగ్ చేయగా IT శాఖ తప్పు ఐటీఆర్ ఫారం ఎంచుకోవటం లేదా అన్ని ఆదాయ వనరుల్ని వెల్లడించకుండా IT returns file చేసినటువంటి ట్యాక్స్ పేయర్లని కనిపెడుతుంది. ఇలాంటి వారికి ఈమెయిల్ ద్వారా వారి తప్పుల్ని తెలియజేస్తుంది income tax department. IT returns దాఖలు చేయకపోవటం, ట్యాక్స్ చెల్లించకపోవటం, ఆదాయం వెల్లడించకపోవటం వంటి సమస్యల పేరిట నోటీసుల్ని జారీ చేస్తారు. అందుకే ఎలాంటి ఆదాయ పన్ను నోటీసులు వస్తూ ఉంటాయి. వస్తే ఏం చేయాలి, పన్ను నోటీసులకు ఎలా స్పందించాలో తెలుసుకోవటం మంచిది. మీరు వేతన జీవులైతే కంపెనీ మీ తరపున ట్యాక్స్ తీసేసి చెల్లిస్తే ఐటీఆర్ ఖచ్చితంగా ఫైల్ చేయాలి. ఇంకా కొత్త పన్ను విధానంలో వార్షిక ఆదాయం 3 లక్షల రూపాయలు, అదే పాత పన్ను విధానంలో 2.5 లక్షల రూపాయల వార్షిక ఆదాయం కంటే తక్కువ ఉన్న వారికి మాత్రమే IT returns filing నుంచి మినహాయింపు ఉంటుంది. జీతం నుంచి కంపెనీ టీడీఎస్ తీసివేసినట్లయితే IT చట్టాల ప్రకారం పేర్కొన్న ప్రాథమిక పన్ను మినహాయింపుల పరిమితి కంటే జీతం ఎక్కువగా ఉంది అని అర్థం. తప్పుగా ఐటీఆర్ ఫైల్ చేస్తే నోటీసులు వచ్చే అవకాశాలున్నాయి. వీరు సెక్షన్లు 139(9), 143(1), 2, 3, 245, 144, 17, 147 సహా ఆదాయ పన్ను చట్టం 1961లోని పలు సెక్షన్ల కింద వీరికి నోటీసులు అయితే వస్తాయి. జీతం నుంచి టీడీఎస్ తీసివేసినట్లయితే ఐటీఆర్ఫైలింగ్ చేయాలి. నిర్ణీత సమయంలోగా ఫైల్ చేస్తే ఆదాయపు లెక్కింపు, పెట్టుబడి ప్రూఫ్ సమర్పించవచ్చు. అదే గడువు ముగిసిన తర్వాత ట్యాక్స్ ఎగవేత లేదని నిరూపించేందుకు ప్రూఫ్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. మీరు ఐటీఆర్ ఫైల్ చేయలేదని మెయిల్కు నోటీసులు వస్తే IT శాఖ ఈ ఫైలింగ్ వెబ్సైట్ లాగిన్ చేయటం వల్ల ఆన్లైన్లో రిప్లై ఇవ్వవచ్చు. ఫైల్ చేయకపోవడానికి గల కారణాలని అక్కడ ఎంచుకోవాల్సి వస్తుంది. ఇక మీ పన్ను మొత్తం ఐటీఆర్ ఫారం 26AS సరిపోకుంటే మీకు IT notice పంపిస్తుంది. టీడీఎస్ ఐటీఆర్కు వ్యతిరేకంగా ఫామ్ 26ASలో ట్యాక్స్ క్రెడిట్స్ తనిఖీ చేయాలి. ఇక్కడ ఏదైనా వ్యత్యాసాలు ఉంటే సరిచూసుకోవాలి. ఆదాయ పన్ను వివరాల్ని అప్డేట్ చేయాలి. సవరించిన ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. మీరు సంపాదించినటువంటి మొత్తం ఆదాయం వివరాలు వెల్లడించకపోతే కూడా నోటీసులు వస్తాయి. ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈ సమాచారాన్ని బ్యాంకు వడ్డీ, పన్ను మినహాయింపులు ఇలా వేరు వేరు మార్గాల నుంచి కనుగొనే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మీరు వివిధ వనరుల నుంచి మీ ఆదాయం చెక్ చేసుకొని దాన్ని ఫామ్ 26 ఏఎస్తో సరిపోల్చాలి. అప్పుడు ఏదైనా ఆదాయ వివరాలు మిస్ అయితే అప్పుడు ఐటీఆర్ అప్డేట్ చేసి మళ్ళీ ఫైల్ చేయాలి. ఇక నోటీసులు వచ్చాక దాన్ని ముందు జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవాలి. IT శాఖ IT చట్టం 1961లోని పలు సెక్షన్ల కింద ట్యాక్స్ పేయర్లకు నోటీసులు అందిస్తుంది. నోటీసులో పేరు, పాన్ నెంబరు, మదింపు సంవత్సరం తనిఖీ చేసుకోవాలి. నోటీసు మీకు సంబంధించిందో కాదో కూడా నిర్ధారించుకోవాలి. IT వెబ్సైట్లో నోటీసు చెక్ చేసుకోవాలి. దానిలోని సూచనలను అనుసరించి మనం నెక్స్ట్ పని ఏంటో ఒకసారి చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.